ఓం నమ శివాయ అండి. First of all thank you so much ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Let's get into the topic అండి. కొంతమంది మనం చాలా పనులు చేస్తూ ఉంటాం. చేస్తున్న ఆ వేలో మనల్ని కొంతమంది నమ్మట్లేదు. పోనీ మనం ఒక పనిని మన ఫ్రెండ్తో కలిసి చేస్తూ ఉన్నాం. సో వాళ్ళు మనల్ని నమ్మట్లేదు అని మనకి తెలిసినప్పుడు మనం చాలా హర్ట్ అవుతాం. హర్ట్ అయ్యి నేను ఇంత బాగా పనిచేస్తున్నాను, నా ఎఫర్ట్స్ ఇంత బాగా ఉన్నాయి, కానీ నువ్వు నమ్మట్లేదు అనేసి మనం చాలా హర్ట్ అయ్యి, ఛీ ఇంక నీ మొహం నేను చూడను అని మనం వదిలేసి బయటకు వచ్చేస్తాం. ఎందుకని? వాళ్ళు మనల్ని నమ్మలేదు అని. ఇది సేమ్ వే ఈ నమ్మకం అన్నది మన రిలేషన్లో కూడా ఉంటుంది. మనం మన రిలేషన్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మనల్ని నమ్మకపోయినా, వీళ్ళు నేను ఇంత బాగా వీళ్ళకి హెల్ప్ చేసినా, ఇంత బాగా మన నేను పనులు చేసి పెట్టినా వీళ్ళు నన్ను నమ్మట్లేదు అని చాలా హర్ట్ అవుతాము. మనం ఇక వాళ్ళ నుండి దూరంగా జరిగిపోతాం. ఇంకా నమ్మని వాళ్ళతో మనమేంటి మాట్లాడేది, మనమేంటి వాళ్ళకి పని చేసేది అని. కానీ ఏదన్నా పనిని మనకి మనం మనం ఒక చట్రంలో స్టక్ అయిపోయి ఉన్నాం. రోజు లేస్తున్నాం, టీవీ చూస్తున్నాం, కొంతసేపు యూట్యూబ్ చూస్తాం, మనకెళ్ళే పనుల్లో మనం చేస్తాం, మళ్ళీ సాయంత్రం ఆఫీస్ నుండి వస్తామా లేదా పని నుండి వస్తాము, మళ్ళా కొంతసేపు టీవీ చూడటము, ఒక తినటం, పడుకోవటం, ఇదంతా ఒక సర్కిల్లో వెళ్ళిపోతూ ఉంది. కానీ మనం ఇంకేదన్నా పని చేద్దాము అనుకున్నప్పుడు చాలా వరకు చాలా మందిలో ఆ నమ్మకం అనేది, వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం అనేది అసలు ఉండకపోవటం కానీ, లేదా చాలా తక్కువ ఉండటం కానీ జరుగుతుంది. మనం చేయగలమా, మనల్ని ఎవరు చూస్తారు, మన మన పనిలో ఇది సక్సెస్ అవుతుందో లేదో, మనం ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము కానీ అది ఎండ్ ఆఫ్ the day లేదా ఎండ్ ఆఫ్ the time మనం చేసినప్పుడు అది కనుక సక్సెస్ అవ్వకపోతే ఎఫర్ట్ అంతా వేస్ట్ అవుతుంది, ఎందుకులే స్టార్ట్ చేయటం, వద్దులే అని చాలామంది అలాంటి ఫీలింగ్లో ఉంటారు. సో మిమ్మల్ని మీరు నమ్మనప్పుడు, మీరు ఎదుటి మనిషి మిమ్మల్ని నమ్మట్లేదు అని హర్ట్ అయ్యే రైట్ మీకు లేనట్లే. ఫస్ట్ మనల్ని మనం బిలీవ్ చేసుకోవాలి. మనం ఒక పని చేస్తున్నాము అంటే, లేదా ఒక పనిలోకి దిగామంటే, we can do it no matter what. ఏదైనా అవ్వనివ్వండి, ఈ పని we should go and complete it. అది సక్సెసా ఫెయిల్యూరా అది ఎండ్ ఆఫ్ the day. ఇక దాని గురించి మనం ఫస్ట్ స్టెప్లోనే మనం భయపడుతూ అడుగులేస్తే it's purely nonsense అవుతుంది. సో మీరు ప్యూర్ కాన్ఫిడెన్స్తో అది నేను చెయ్యాలి, ఒక పని నేను చేయాలనుకుంటున్నాను, let's do it. Result అనేది ఇక తర్వాత సంగతి. మనం అసలు స్టార్ట్ చేస్తాము, మన మీద మనకు కాన్ఫిడెన్స్, ఫుల్లీ కాన్ఫిడెంట్తో మనం ఆ పనిని స్టార్ట్ చేయాలి. చేసి మనం చివరి డెస్టినేషన్ ఎక్కడికి వెళ్తామన్నది అది తర్వాత సంగతి. కానీ మనది మన మీద ఫుల్గా కాన్ఫిడెన్స్ అనేది డెఫినెట్గా ఉండాలి. That is the more important thing. ఆ కాన్ఫిడెన్స్ కనుక మనలో ఉంటే మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. సక్సెస్ అనేది అయినా అవ్వకపోయినా మనం దాని నుండి చాలా లెసన్స్ అనేవి మనం నేర్చుకుంటాం. Got it? So ఇలా ఏ పనైనా సరే ఒక మనం ఒక సర్కిల్లోంచి బయటకు వచ్చి ఒక పని చేయాలి అన్నప్పుడు మనలో ఉన్న కాన్ఫిడెన్స్, మనం ఏ పని చేయగలము, సంథింగ్ ఇంకా ఇంకా ఏది బెటర్గా చేయగలం. ఈవెన్ జాబ్లో అయినా సరే మనం ఒకటి చేస్తున్నాం, దానివల్ల మనకు ఒక బెనిఫిట్ పొందుతున్నామంటే మనం ఆ పని గురించి అవసరమైతే మనం ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాల్సిన టైంలో పెట్టాలి. Because నువ్వు ఆ పనిలోంచి నువ్వు బెనిఫిట్ పొందుతున్నావు. సో వెనెవర్ ఇది కనుక మనకి ఎప్పుడైతే అవసరం అవుతుందో ఎఫర్ట్స్ కొంచెం ఎక్కువైనా సరే మనం పెట్టి ఆ కంప్లీట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి. అలానే మనం ఏ పనైనా సరే ముందుకు సాగుతున్నప్పుడు మనకి చాలా మన వేలో మనం కొత్త కొత్త మన ఆలోచనలకి ఆహ్, మనం మన టైం అనేది మనకు తెలియకుండానే వెళ్ళిపోతది. మనం చేయాలి అనుకున్న పనులు, కొత్త కొత్త ఆలోచనలు మనం ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన విధానం, అవన్నీ మనకేమన్నా ఆహ్, స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మన మీద మనం ఫుల్ కాన్ఫిడెన్స్‌తో ఉండాలి. That is the most important thing. మనమందరం ఆహ్, కొంచెం తక్కువగా మనం ఆలోచించేటప్పుడు ఆహ్, చేయగలమో లేదో, ఆహ్, ఇది సక్సెస్ అవుతదో లేదో, మన స్క్రీన్ ప్రెజెన్స్ మంచిగుంటదో లేదో, ఆహ్, మన దానికి వాల్యూ ఉంటదో లేదో, ఇవన్నీ మనం ఆలోచించొద్దు. మన ఎఫర్ట్ మనం ఏం చేద్దాం అనుకున్నాం, మన పని ఏ దాంట్లో అయినా సరే మనం స్టార్ట్ చేయాలి. అది ఎంత సక్సెస్‌ఫుల్‌గా మనం ముందుకు తీసుకెళ్ళాలి అన్న డ్రైవ్‌ని మనమే హ్యాండిల్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడండి, మనం బోల్డన్ని మూవీస్ చూస్తున్నాం. ఆ! ఆ మూవీస్‌లో చాలామంది ఆహ్, నైంటీ ఎయిటీస్‌లో వాళ్ళు కూడా ఇంకా యాక్ట్ చేస్తున్నారు హీరోస్‌గా. చాలా సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవుతున్నాయి. అంటే వాళ్ళు ఎంత వాళ్ళ మీద వాళ్ళ క్యారెక్టర్ మీద స్క్రీన్ మీద కనిపించేటప్పుడు వాళ్ళు ఎంత బాగా ప్రెజెంట్ చేసుకోగలుగుతున్నారు. ఆహ్, వాళ్ళకి వాళ్ళు బిలీవ్ చేసుకోగలుగుతున్నారు. ఆ! నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నా. అంటే వాళ్ళు ట్విన్ క్యారెక్టర్ చేసినా ఒకటి ట్వంటీ ఫైవ్, థర్టీ ఇయర్స్ ఉన్నట్లు చేస్తారు. ఒకటి ఫిఫ్టీస్‌లో చేసినా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్‌గా ఆ! ఆ క్యారెక్టర్‌ని డీల్ చేస్తుంటారు. అది మనం చూస్తున్నాము. మనం అప్రిషియేట్ చేస్తున్నాం. అంటే వాళ్ళు చాలా వాళ్ళ ఎఫర్ట్స్, వాళ్ళ కాన్ఫిడెన్స్ చాలా సూపర్‌గా ఉండబట్టే వాళ్ళు అంత గొప్ప స్థాయికి ఎదగగలిగారు. సో, the same way మనం కూడా మన కాన్ఫిడెన్స్ అనేది నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళగలగాలి. అది ఎలా తీసుకెళ్ళగలగాలి? ఏం చేయాలి అన్న దాని మీద కూడా మనం డెఫినెట్‌గా వర్కౌట్ చేయాలి. అది ఏదో ఒక్క రోజులో వస్తుంది, లేదా ఒక గంటలో మనం కంప్లీట్‌గా మారిపోగలమంటే అలా కుదరని పని. ఏదన్నా మనం ఇప్పుడు పిల్లలు చూడండి, కాలేజ్ స్టూడెంట్స్ అయినా సరే ఎవరైనా ఒక స్కెడ్యూల్‌లో ఉంటారు వాళ్ళు. ఆ! వాళ్ళు బాగా చదవాలి, స్కోర్ ఎక్కువ చేయాలి అంటే ఏం చెప్తాం మనం? డైలీ మార్నింగ్ లేట్. ఆ! నువ్వు కొన్ని రోజులు లేస్తే అదే అలవాటైపోద్ది. సో, ఫోర్ ఓ క్లాక్‌కి, ఫైవ్ ఓ క్లాక్‌కి లేపి చదివిస్తూ ఉంటాం. సో that అది వాళ్ళకి కొన్ని రోజులు ఒక ట్వంటీ వన్ డేస్, ఒక నెల రోజులు ఆ పని చేస్తూ, చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా అలవాటైపోద్ది. The same way మనకు కూడా ఆ పని చేయగా, చేయగా, చేయగా అలవాటైపోద్దది. మనం కూడా ఆ జనరల్ ప్యాటర్న్ నుండి ఒక స్కె ఒక ఎఫెక్టివ్‌గా ఇంకొక మనం ఎఫెక్టివ్‌గా ఇంకొక పని చేయగలము. ఇంకొక దాంట్లో మనం ముందుకెళ్ళగలము అన్నది మనం డెఫినెట్‌గా సక్సెస్ సాధించగలం. సో, దానికి మనం కొంతమందుంటారు. ఆ! వాళ్ళు ఓ మాట్లాడేస్తారు, మాట్లాడేస్తారు. ఆ! వా వాళ్ళ మాటలు చూస్తే మనం వామ్మో! వీళ్ళు ఏంటి ఇంత సూపర్ డూపర్ మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు రూపాయి, రెండు రూపాయలతో కూడా మాట్లాడరు. వాళ్ళొక రేంజ్‌లో మాట్లాడతారు వాళ్ళ మాటలు. కానీ తీరా చూస్తే అవి జస్ట్ మాటలే. వాళ్ళకి చేతల్లో ఏ పని అవ్వదు. కొంతమంది ఆహ్, అంటారు చూడండి. ఆ! కుక్కతోక పట్టుకొని గోదరన్న ఈదొచ్చేమో కానీ, లేదా వీడితో పెట్టుకుంటే ఒక్క పని అవ్వదు. ఆ! ఎందుకంటే మనం ఆహ్, ఎవరైనా ఫోను చేస్తారు మనకి. ఫోను చేసి ఆహ్, పలానా పనుంది, ఈ పని కావాలి అంటే మనకి రాకపోయినా సరే, మనమేమంటాం, ఆ! చేద్దాము, వాళ్ళ దగ్గర ఉన్ వాళ్ళ దగ్గరికెళ్తే ఈ పని అవుతది. చేద్దాము, అది ఇది డెఫినెట్‌గా అవుతది. ఎందుకు అవ్వదు అని చెప్తాం. అది మనకు చేత కాకపోయినా సరే. ఇట్లా మీరు మీకు ఇట్లా మీరు చెప్పారనుకోండి, ఇతనుంటాడా? ఆహ్, ఆ! పలానా అతనికి ఫోను చేశాను. తను సు చేసేద్దాం అయిపోద్దన్నాడు. తనకెవరెవరో తెలుసట అని నలుగురు, ఐదుగురికి చెప్తారు సర్కిల్‌లో. ఆ! ఆస్ ఎవరొకళ్ళు ఇక ఈ మాట పట్టుకొని చాలామంది మీకు ఫోను చేస్తారు. మీరు ఓన్‌గా మీకు చేసే కేపబిలిటీస్ లేకపోయినా మీరేంటి ఓవర్‌గా కమిట్ చేస్తారు. ఆ! కమిట్ అయ్యి ఆ! చేద్దాము, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఇక్కడికెళ్తే అవుతదని చెప్పేసి ఫైనల్‌గా ఆ పని అవ్వని కూడా అవ్వదు. మళ్ళా రేపు అతను ఫోను చేస్తాడు. ఆ! ఇట్లా అవుతదన్నావు గదా! ఆహ్, రెండు రోజుల్లో అయిపోద్ది పనన్నావు కదా! ఏమైంది అని. ఇప్పటికి వారం రోజులైంది, పది రోజులైంది. ఆ! What is the అసలు ఏం అవ్వలేదు, ఏమైంది అని. చివరికి వాడేం చెప్తాడు బయటికెళ్ళి వాళ్ళు, వీడితో పెట్టుకుంటే వేస్ట్, లేదా వీ ఈమెతో పెట్టుకుంటే వేస్ట్, ఈమె మాటల వరకే, అక్కడ అయ్యేది లేదు, చచ్చేది లేదు. ఆ! ఈమె ఇట్లా ఓ సూపర్‌గా మాట్లాడుతది బయటికి అంతే, అక్కడ ఏమి కథ లేదు. ఆ! లోపలంతా డొల్ల అనేసి చెప్తారు. సో, దాన్ని అది మీ ఒక్కళ్ళకే చెప్తారా వాళ్ళు? కాదు. మన చుట్టూ ఉన్న మన సర్కిల్‌లో చాలా మందికి ఇదే మాట చెప్తూ ఉంటారు. సో, దానివల్ల ఏమవుతది? మీకున్న రెప్యుటేషన్ దెబ్బతింటది. ఆ! మీకు అన్నెసెసరీగా ఆహ్, ఓవర్ కమిట్ అవ్వటం వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్, లేనిపోని చెడ్డ పేరొస్తది. సో, అందుకని మనం ఓవర్‌గా మనం చే ఏదన్నా చేయగలమా? ఆ! ఎవరైనా ఫోను చేస్తే మీ చేతిలో ఉన్న పనా? లేదా మీరు చేయగలరా? చేస్తామని చెప్పండి. ఆ! లేదా మీకు చెయ్యలేరా? Don't waste their time. వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మీరు చేయలేము అని తెలిస్తే వాళ్ళు ఆల్టర్‌నేట్‌గా ఇంకొక పాత్‌లో వెతుక్కోవటమో, ఇంకొక దాంట్లో ట్రై చేయటమో చేస్తారు. అదే మీరు చేస్తామని చెప్పి వాళ్ళని వెయిట్ చేయించారనుకోండి, పాపం వాళ్ళ టైం వేస్ట్ అవుద్ది. ఆ! వాళ్ళు ఇంకొక వేలో వెళ్ళటం కూడా వాళ్ళు వెయిట్ చేస్తారు మీకోసం. సో, అలా మనం ఎప్పుడు చేయకూడదు. మనం ఎంత చేయగలమో అంత కమిట్ చేయాలి. మనం చేయలేని వాటిని మేము చేయలేము. ఇది నా వల్ల కాదు. ఇది ఇలాంటిది నేనెప్పుడు ట్రై చేయలేదు అని నో చెప్పండి. నో ప్రాబ్లమ్. అది అక్కడితో సాల్వ్ అయిపోద్ది. మనం ఏ పని చేసినా స్ట్రెయిట్‌గా ఉండటానికే ట్రై చేయాలి. That is the most important thing. మనం యెస్ are yes అంటే యెస్, నో అంటే నో. అంతేగాని మధ్యలో ఆ! చేద్దాం, చేద్దాం, చేద్దాం అని చెప్పేసి చేయకపోవటం వల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి తర్వాత. ఇంకొకటి ఊరికే ఆ! ఆహ్, ఇదన్నీ ఈ ఇది ఎవరికి ఇంపార్టెంట్ అంటే ఎవరైతే వాళ్ళ లైఫ్‌లో ఒకటి ఒకటి మంచిగా ఆహ్, వే తీసుకొని ముందుకెళ్ళాలి. ఒకటి కొత్తగా మనం ఏదన్నా స్టార్ట్ చేయాలి, ముందుకెళ్ళాలి అన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళు ఆ వేలో ఎంత చేయగలరో దానికి కమిట్ అవ్వాలి. ఓవర్ కమిట్ అవ్వకూడదు. ఇంకొకటి ఆహ్, బాగా ఆ రో ఆహ్, ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఛానెల్‌లా తయారవుతారు కొంతమంది. రోజు వెళ్ళిపోయి హ్మ్. ఒక కాఫీ ప్లేస్‌లోనో ఆ! కూర్చొని వాళ్ళకి వీళ్ళకి ఫోన్‌లు చేసి అక్కడ గ్రూప్‌గా తయారయ్యి ఆ! జోకులేసుకుంటూ లేదా అదైపోద్ది, ఇదైపోద్ది, ఆహ్, ఇదొస్తుంది, అదొస్తుంది అని ఆ! ఏదో గొప్ప గొప్పగా మాట్లాడుకోవటం, గొప్ప గొప్పగా చెప్పటం. ఆ! మన చుట్టూ ఉన్నోళ్ళు కూడా మనల్ని గమనిస్తున్నారన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. మనం ఆహ్, ఓవర్‌గా చెప్పేసుకొని, ఓవర్‌గా చేస్తే ఒక పది రోజుల తర్వాతైనా అందరికి అర్థమవుతది. ఓహ్! వీడు వేస్ట్, వీడు ఇట్లనే చెప్తాడు, లేదా ఈమె ఇట్లనే చెప్తది. అక్కడ ఏమీ లేదు.
అనేసి అందరూ చెడ్డగా చెప్పుకొని నవ్వుకుంటారు. సో, మీరు ఫోకస్‌గా మీ టైంని మీరు దేనికి ఎఫెక్ట్‌గా వాడాలి? ఆహ్, అన్నెసరీగా కూర్చొని ఎంటర్‌టైన్‌మెంట్ ఛానెల్‌గా మారకండి. ఆహ్, ఎవరికి వాళ్ళు చాలా ఎఫెక్టివ్‌గా పనిచేసుకుంటూ ఎళ్ళిపోతారు. వాళ్ళకి పనున్నప్పుడు డెఫినిట్‌గా మీ దగ్గరికి రారు. రోజు ఒక రెండు గంటల టైం మీరు కాఫీలో కూర్చొని టైం వేస్ట్ చేసుకుంటూ జస్ట్ మాట్లాడుకుంటూ వెళ్తే దానివల్ల ఎంత టైం అనేది మనం వేస్ట్ చేస్తున్నాం. దాన్ని ఎట్లా వాడుకోవాలి అన్నది మనం ఆలోచించుకోవాలి. ఇంకొకటేంటంటే మనం ఫోను చేస్తాం. వాళ్ళకి, వీళ్ళకి, వీళ్ళకి, వాళ్ళకి ఫోను చేస్తూ ఉంటాం. చేసి "ఆ! ఏమైంది? ఆమె ఇట్లంట గదా! ఆ! ఈమెకి ఈరోజు ఇట్లయిందంట గదా! పలానా వాళ్ళకి అట్లయిందంట కదా! అని ఆరాలు తీస్తూ ఉంటాం. ఫస్ట్ మనం అది ఆపేసుకోవాలి. ఆ పక్క వాళ్ళ విషయాల్లో ఎక్కువ ఫోను చేసి ఆహ్, అన్నెసరీ టాక్ అనమాట. ఆ! పక్క వాళ్ళ విషయాల గురించి మాట్లాడి ఫోన్లు చేసి గంటలు గంటలు ఆ! పలానా ఎల్లమ్మ అట్లా, పలానా పుల్లమ్మ ఇట్లా, పలానా వాళ్ళు అట్లా అయిపోయారు. ఆ! ఆమె నన్ను ఇట్లా అంటుంది. ఇవన్నీ నాన్‌సెన్స్ అనమాట. మీకేమన్నా అవసరం ఉంటే ఫోను చేయండి. మాట్లాడండి. Up to the point. ఆ! మీరేమన్నా వాళ్ళకి చేయగలిగితే చేయండి. లేదా వాళ్ళ నుండి మీకేమైనా హెల్ప్ కావాలంటే మాట్లాడండి, పెట్టేసేయండి. ఈవెన్ మీకెవరైనా ఫోనొచ్చినా సరే, మీరు అప్ టు the point మీరు చేయగలిగితే చేయగలమని చెప్పండి. లేదా చేయలేమని చెప్పండి. That's it. అంతేగాని గంటలు గంటలు మీ టైం వేస్ట్ చేసి, ఆహ్, వాళ్ళ టైం వేస్ట్ చేసి మీరు ఆహ్, పలానా అన్నెసరీ టాపిక్స్, గాసిప్స్ ఇవన్నీ మాట్లాడటం మానేయండి. దీనివల్ల చాలా టైం మనకి సేవ్ అవుతది. ఈ టైం అంతా మనం ఎఫెక్టివ్‌గా దేని మీదన్నా వర్క్ చేసామనుకోండి, ఆ! సూపర్‌గా ఉంటదనమాట. ఇంకా మనం ఏజ్‌తో పెట్టుకోకండి. మే నేను ఈ ఏజ్ ఉన్నాను ఇప్పుడు. ఆ! ఆహ్, నా ఏజ్ దాటిపోయింది. నేనిప్పుడు ఏం చేయగలను? అవసరం లేదు. ఏ ఏజ్‌లో అయినా మనకొకటి చేయాలి అనిపిస్తే డెఫినిట్‌గా దాని మీద వర్క్ చేసుకుంటూ ఎళ్తే మేబీ మనం వంద కోట్లు పెట్టి లేదా లక్ష కోట్లు పెట్టి పెద్ద పెద్దవి ఏమి చేయలేకపోవచ్చు. లేదా బాగా డబ్బున్న వాళ్ళే ఒక దాంట్లో పెట్టి సక్సెస్ అవుతారు. ఆహ్, మనమేమవుతాం? మన దగ్గర ఏం డబ్బులున్నాయి? మనకి లోన్‌లు రావు. ఆహ్, మనం పెట్టినా అది సక్సెస్ అవుతదో లేదో ఇలాంటి మైండ్‌సెట్‌లోంచి మనం పక్కకి రావాలి. మనకి ఏదైనా కొత్తగా చేయాలి అనిపిస్తుంది. ఏం చేయగలము? ఏజ్‌తో నో బ్యారియర్. ఆ సెవెంటీ ఇయర్స్, ఎయిటీ ఇయర్స్‌లో కూడా మంచి ఆలోచనతో స్టార్ట్ చేసిన వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు చాలామందున్నారు. సో, మనం గూడా ఏమన్నా కొత్తగా స్టార్ట్ చేయాలా?
మనం మన బౌండరీని దాటి మనకేమన్నా స్కిల్స్ ఉన్నాయా అని ఆలోచించి దాని మీద వర్క్ చేయటం స్టార్ట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి సక్సెస్ వస్తుంది. లేదా దాని నుండి మనం నాలెడ్జ్, ఎంతో కొంత నాలెడ్జ్ మనం గెయిన్ చేస్తాం. మనం చాలా లెసన్స్ లెర్న్ అవుతాయి మనకి. That is the most important thing. So ఎప్పుడైనా ఇట్లాంటివన్నీ మనం పాయింట్ టు పాయింట్ మనం పొద్దున్న లేచామా, టీవీ చూసామా, ఆ టెన్ ఓ క్లాక్ తిన్నామా, టీవీ చూసామా, మళ్ళీ పడుకున్నామా. మన లైఫ్లో చాలా టైం మనం నిద్రకి ఇట్లాంటి అన్నెసరీ థింగ్స్కి వాడుతూ ఉంటాం. సో ఒక మీరు ఒక చట్రంలోంచి నువ్వు మారి ఇంకొక ఎఫెక్టివ్ పర్సన్గా మారాలి అంటే నీ స్కెడ్యూల్ మొత్తం మార్చుకోండి. అలా మార్చుకునే క్రమంలో మీరు డైలీ వెళ్ళిపోయి కాఫీ దగ్గర ఒక రెండు గంటలు కూర్చుంటాను, లేదా బైక్ వేసుకెళ్ళి ఫ్రెండ్స్ని కలుస్తాను, లేదా నా ఫ్రెండ్ ఉంది ఫోన్ చేసి అసలు ఆమె పర్సనల్ లైఫ్లో ఏమవుతుందో కనుక్కుంటాను. అమ్మాయిలు అయితే చాలా గాసిప్స్ మాట్లాడుకుందాం, చాలా ఉంటాయి కదా, ఒక రెండు గంటలు ఫోన్ మాట్లాడతాను అంటే కుదరదు. మీరు ఆ టైం అంతా మీరు ఎవరైతే యూస్ చేసుకొని ఇంకా బెటర్గా ఎదగాలి అనుకుంటున్నారో మీరు మీ వాటి మీద మనం ఫోకస్ చేయాలి. మనం మార్నింగ్ లేచి కొంత టైం మన ఏవైతే మన హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయో దాని మీద వర్క్ చేసుకొని, ఏదైతే దేని మీద అయితే నువ్వు ముందుకెళ్ళాలనుకుంటున్నావో, మన నార్మల్ వేలోంచి కొత్త రూట్ తీసుకొని వెళ్ళాలనుకుంటున్నావో వాటి మీద వర్క్ చేయండి మార్నింగ్ టైం లేచినప్పుడు. ఇదేదో పక్కన వాళ్ళు చూస్తున్నారా లేదా ఎదుటి వాళ్ళ కోసమో కాదు, మీకోసం మిమ్మల్ని మీరు బిలీవ్ చేసి మీరు ముందుకు ఇంకొక నార్మల్ చట్రంలోంచి I have to do something, ఇంకా నాకు కొంచెం టైం ఉంది, ఒక గంట నాకు రెగ్యులర్ దాంట్లోంచి ఇంకొంచెం ఏదన్నా బెటర్గా చేయగలం, ఏం చేయగలం ఆలోచించి, ఓకే పలాంది చేయగలం, పలాంది చేయాలంటే what I want, నేను ఏమేమి చేయాలి, ఏం టైమింగ్స్లో దాని మీద వర్క్ చేయాలి, ఇవన్నీ డెఫినెట్గా మనం వాటి మీద వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మనం లంచ్ డిన్నర్ చేసిన తర్వాత అయినా సరే ఒక గంట కూర్చొని మళ్ళీ వర్క్ చేస్తూ ఉండాలి. మనం చేసే పనిలో ఎక్కడైతే మనకి ఎర్నింగ్స్ వస్తున్నాయో దాని మీద కంప్లీట్ ఫోకస్తో మనం ఆ పనిని కూడా ఫినిష్ చేసుకోగలగాలి. సో ఈ రకంగా మనం ఒకటే చట్రంలో నలిగిపోకుండా మన లైఫ్లో మనకున్న టైంలో మనం మన ఎబిలిటీస్ ఏంటి, మనం ఎంత బాగా చేయగలం ఆ పనిని, ఆ! ఇదే, ఇదే అప్లికబుల్ టు ఎనీవన్ అనమాట. పిల్లలు బాగా చదవాలి, కాలేజ్ స్టూడెంట్స్. ఆ! వాళ్ళు ఎక్కువ స్కోర్ చేయాలి అంటే వాళ్ళు మార్నింగ్స్ లెగవాలి. కన్ కంటిన్యూయస్‌గా వాళ్ళు ఎవ్రీ డే ఒక్కొక్క సబ్జెక్ట్ స్కెడ్యూల్ ఏసుకోవాలి. ఒక హ్మ్, రెండు, మూడు గంటలు మార్నింగ్ చదవాలి. ఎగ్జామ్ ముందు రోజు చదివితే ఏమొస్తది? టెన్షనొస్తది. ఆ తర్వాత ఫెయిల్ అయిపోతారు. సో, ఎగ్జామ్‌కి ఒక టెన్ డేస్ ముందు వాళ్ళు ఫోకస్‌గా స్కెడ్యూల్‌లో చదువుకోవాలి. Then వాళ్ళకసలు ఆ రిజల్ట్స్ గురించి వరి అయ్యే పని లేదు. వచ్చేయి ఎట్లాగో వస్తాయి. అంతేకాని అన్నీ ఉన్న డేస్ అన్నిటిని యూజ్‌లెస్‌గా ఆ! ఆవారాగా అటు, ఇటు, ఇటు, అటు తిరుగుతూ ఓన్లీ ఎగ్జామ్ ముందు రోజు మనం ఆ! లేవే, రాలేదే, రిజల్ట్స్ రాలేదే అని భయపడితే రావు మరి. అలానే ఉంటది. సో, మనది ఏదైతే ఉందో, మనం అసలు ఏం చేయాలనుకుంటున్నాం? ఈ టైం పోతే ఇక మళ్ళా రాదు. మనం ఇంత చాలా ఎఫెక్టివ్‌గా మన టైంని వాడి మనం ఏం చేయాలి? ఎట్లా చేయాలి? అన్న దాని మీద కంప్లీట్ ఫోకస్ పెట్టి వెళ్తూ ఉన్నారనుకోండి, డెఫినెట్‌గా మీరు సక్సెస్ అనేది వస్తది. అది ఫస్ట్ టైం వస్తదా? లేదా లాంగ్ రన్‌లో వస్తదా? లేదా ఎంత టైంలో వస్తది అనేది it will take his its own time. కానీ మీ ఎఫర్ట్స్ అనేవి దాని మీద ఉంటే డెఫినెట్‌గా సక్సెస్ వస్తది. దాని నుండి మీరు చాలా నేర్చుకుంటారు. దాని ఏవైతే ఉందో అది మీకు కూడా happiness ఇస్తది. ఓకే, నేను దీని మీద ఇంత వర్క్ చేశాను. ఇప్ ఇప్పుడొస్తుంది. దాని ఆహ్, ఎఫర్ట్స్ అనేది నేను ఆహ్, ఊహించినంతగా ఇప్పుడు చూస్తున్నాను అని మీరు డెఫినెట్‌గా అది ఫీల్ అవుతారు. ఇది సేమ్ స్టూడెంట్స్ అయినా సరే. అన్నెసరీ థింగ్స్ ఆ! అన్నెసరీగా ఆ! పలానా వాళ్ళు నన్ను ఇష్టపడలేదని చచ్చిపోతారు. పలానా వీళ్ళు ఇట్లా అన్నారని చచ్చిపోతారు. ఇవన్నీ తగ్గించుకుంటూ వెళ్ళి మన ఫోకస్‌ని ఎప్పుడైతే డైవర్ట్ చేసుకోవాలి. ఆ! వాళ్ళు నచ్చకపోతే చనిపోవటం, వీళ్ళు నచ్చకపోతే చనిపోవటం ఇవన్నీ ఫోకస్ లేకుండా ఆహ్, తొందరపాటు చర్యలుగా చేయకుండా మనం మన లైఫ్‌లో మన కేపబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మనం ఏవి మంచిగా చేయగలం. ప్రతి మనిషిలో ఏదో ఒకటి ఉంటది. వాటిని బయటికి తీసి దాని మీద మనం మనం ఫోకస్ చేసి వర్క్ చేయగలిగితే ఎవ్వరైనా ముందుకెళ్ళగలరు. అది మనందరం అర్థం చేసుకోవాలి. మనం మన పిల్లలు స్టూడెంట్స్‌కి వాళ్ళకి కూడా మనం బాగా మోటివేట్ చేయాలి. వాళ్ళు ఆహ్, ఏవైతే ఆహ్, వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారో వాటి మీద. సో, మనకి మనం వర్క్ చేసుకోవాలి. డెఫినెట్‌గా మీకు సక్సెస్ వస్తది. Thank you so much for watching. Bye.